ప్రజల చేతిలో ఆయుధమైనది.
ప్రజాస్వామ్యమున పతాకమైనది ప్రజల చేతిలో.
ఈ నెల 22 వరకు అర్హులైన వారు ఓటు హక్కు నమోదుకు అవకాశం. జిల్లా SVEEP నోడల్ అధికారి కె లక్ష్మీనారాయణ. ఈ నెల 22 వరకు అర్హులైన వారు ఓటు హక్కు నమోదు చేసుకోవడానికి అవకాశం ఉందని జిల్లా SVEEP నోడల్ అధికారి కె లక్ష్మీనారాయణ అన్నారు. Systematic voters education and electoral participation programme SVEEP కార్యక్రమంలో భాగంగా జగిత్యాల జిల్లా కేంద్రంలోని అల్ఫోర్స్ జూనియర్ కళాశాల, ఎన్ఎస్సి డిగ్రీ కళాశాలలో కళాజాత బృందం తమ పాటలతో ఓటర్ అవగాహన కార్యక్రమం గురువారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా SVEEP నోడల్ అధికారి కె లక్ష్మీనారాయణ, జిల్లా SVEEP కమిటీ సభ్యుడు సిరిసిల్ల శ్రీనివాస్, కళాజాత బృందం నిర్వాహకులు, కళాకారులు రాగుల పరశురామ్ గౌడ్, భోగి అశోక్, మల్లిక్ తేజ, మహిపాల్, పలిగిరి రాజేందర్ తదితర మహిళా కళాకారులు, ఆయా కళాశాలల ప్రిన్సిపాళ్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా SVEEP నోడల్ అధికారి కె లక్ష్మీనారాయణ మాట్లాడుతూ జనవరి 1 వరకు 17 సంవత్సరాల నుండి 18 సంవత్సరాలకు అడుగిడిన ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కు నమోదు చేసుకోవాలన్నారు. ఓటు ప్రజాస్వామ్య పరిరక్షణకు పునాది లాంటిదన్నారు. ఓటు హక్కు ప్రాధాన్యతను అవగాహన చేసుకుని అర్హత కలిగిన యువత తమ తమ ఓటు హక్కును వినియోగించుకోవడమే కాకుండా ప్రజాస్వామ్య పరిరక్షణలో భాగస్వామ్యం కావాలని విద్యార్థులను కోరారు.
బిచ్చగానికైనా, ఏం లేనికైనా, అంగవైకల్యానికైనా, ఎక్సెప్ట్ మతిస్థిమితం లేని వాళ్ళకి తప్ప అందరికీ ఓటు హక్కు ప్రజాస్వామ్యం మన రాజ్యాంగం కల్పిస్తుంది. కల్పించిన హక్కుని మనము వాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. దానికి చిన్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఎలక్షన్ కమిషన్. ఎలక్షన్ కమిషన్ ఉన్నది ఒకటే, మన దేశాన్ని అంతటికి కలిపి ఒకటే ఎలక్షన్ కమిషన్ ఉంటుంది. కానీ మనం 150 కోట్ల మంది ఉన్నాం. ఈ 150 కోట్ల మందిలో 18 సంవత్సరాలు నిండిన వాళ్ళందరూ నమోదు చేసుకోవాలంటే చాలామందికి అది అవుట్ రీచ్ కాకపోవచ్చు, చేరకపోవచ్చు, తెలియకపోవచ్చు, అవగాహన ఉండకపోవచ్చు. ఆ ఉద్దేశంతోనే జిల్లా వారీగా ఒక టీం ఏర్పాటు చేసి ఆ టీం ద్వారా ప్రతి ఇంటికి, ప్రతి గడపకి, ప్రతి ఓటరికి ఈ విషయం చేరాలని కార్యక్రమాన్ని మన జిల్లా కలెక్టర్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మాతో పాటు మీ సహాయ సహకారాలు కూడా కావాలని మేము వచ్చాం. మరి మీరు సహాయ సహకారాలు చేస్తారా లేదా? ఎస్. అంటే సహాయ సహకారాలు మీరు ఏం చేయాలి? నేను చెప్తాను, నేనే చెప్తా. ముఖ్యంగా మన కాలేజీలో మీ దగ్గర ఈఎల్సీస్ అంటే ఎలక్టోరల్ లిటరసీ క్లబ్స్ మన దగ్గర ఫామ్ అయి ఉంటాయి, ఉన్నాయా? ఎలక్టోరల్ లిటరసీ క్లబ్స్ ఉన్నాయి. దానికి మనం ప్రతి కాలేజీలో కూడా, కాలేజీకి సంబంధించి ప్రతి కాలేజీలో కూడా మనం దానికి కొంతమందిని లీడర్స్ని పెట్టాం.
వాళ్ళ ఆధ్వర్యంలో అంటే కాలేజ్ అంబాసిడర్స్ పెట్టాం. అంబాసిడర్స్ మీ దగ్గర మీ క్లాస్ రూమ్లలో 15 డేస్ ఒకసారి ఎలక్టోరల్ ప్రాసెస్ మీద అంటే ఎలక్షన్ సంబంధించి ఓటర్ నమోదు నుంచి మొదలు పెట్టుకుంటే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఏంటి, అభ్యర్థి ఉండాల్సిన లక్షణాలు ఏంటి, ఎంత ఖర్చు చేయొచ్చు, ఏ విధంగా ఎలక్షన్ జరుగుతుంది, మా మాక్ పోల్కి సంబంధించి కూడా అన్ని కార్యక్రమాలు వాళ్ళు చేయాలి, చేస్తున్నారని అనుకుంటున్నాం. ఈఎల్సీస్ ద్వారా జరగాలి. సో దాంట్లో భాగంగా మేమేం చేస్తున్నామంటే యాక్చువల్గా వాళ్ళు చేస్తే సరిపోతుంది, బట్ మళ్ళీ ఒకసారి చెప్పి మిమ్మల్ని సెన్సిటైజ్ చేసి మీ ద్వారా మన కాలేజీలో ఉన్న 18 సంవత్సరాలు నిండిన పిల్లలు ఏ తేదీ వరకు 18 సంవత్సరాలు నిండాలి, జనవరి 1 కట్ ఆఫ్ డేట్ అని మనందరికి తెలుసు. అది కాకుండా ఏప్రిల్ 1, జూలై 1 1, అక్టోబర్ 1, ఈ కట్ ఆఫ్ డేట్లలో, క్వార్టర్లీ కట్ ఆఫ్ డేట్లలో ఎవరు ఎలిజిబుల్ అయితే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. పోయిన సంవత్సరం వరకు గ్రామ పంచాయతీ ఉంటుంది, మున్సిపాలిటీ అయినైతే తహసీల్దార్ ఉంటాడు, మున్సిపల్ కమిషనర్ ఉంటాడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫామ్ 6 ఓటర్ నమోదుకి కావాల్సింది ఫామ్ 6 ఏంటది గట్టిగానండి. ఫామ్ 6లో తీసుకుంటే ఒక ఫోటో, ఓ ఆధార్ కార్డు, ఓ డేట్ ఆఫ్ బర్త్ proof మీరు దానికి అటాచ్ చేసి ఫామ్ నింపి సంతకం పెట్టి ఇచ్చేస్తే ఓటర్ నమోదు జరుగుతుంది.
ఓటు హక్కు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతూ ఇలాంటి అవగాహన కార్యక్రమం చేపడుతున్నాం. ఈ కార్యక్రమంలో ఇంతకుముందు కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ప్రస్తుతం పార్లమెంటు ఎన్నికలు జరగబోయే తరుణంలో మళ్ళీ ఈ జనవరి 1కి ఎవరైతే 17 సంవత్సరాల నుండి 18వ సంవత్సరంలో అడుగెడుతున్నారో వారు తమ ఓటు హక్కు నమోదు చేసుకోవాలని కోరుతూ కళా బృందాల ద్వారా, అధికారుల ద్వారా, మీ విద్యా సంస్థల యాజమాన్యాల ద్వారా మీకు అవగాహన కల్పించే కార్యక్రమం చేపడుతున్న సందర్భంలో మీ అందరికీ స్వాగతం చెబుతూ, కనుక మళ్ళీ ఇప్పుడు కొత్త వాళ్ళు కూడా ఈ ఓటు హక్కు నమోదు చేసుకుని మేము భారతదేశంలో ఒక పౌరులుగా ఉన్నామని గుర్తుంచుకోవడానికి నిర్వహించే కార్యక్రమము ఈ ఓటరు అవగాహన కార్యక్రమం. కనుక.
కులము మతము ప్రాంతాల నేటి భేదాలే లేవన్నది. దేశాన్నేలే నేతైనా కూటికి లేని కూలైనా ఒకటే ఓటు ఒకటే విలువల అంది వచ్చినదిరా, ఓటు భవనవుతున్నదిరా. ప్రతి ఓటుకు ఒక విలువుంటుంది, ఓటే సీటై శాసిస్తుంది.